అవని వాళ్ళ ఇంటి పని మనిషి ఇంటికి వచ్చి అక్కడ కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అది చూసిన వాళ్ళ పని మనిషి మాత్రం, అమ్మగారు భోజనం తెచ్చాను మీకోసం, భోజనం తినండి అమ్మగారు, ఏది ఆలోచించకుండా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ అక్కడికి వచ్చి, తినండి తినండి, లేదంటే ఈయన కూడా తినకుండా పస్తులుగా ఉంటాడు, మీరు తింటేనే కదా తింటాడు అని చెప్పేసి అయితే వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఆరాధ్య కోసం తలుచుకుంటూ చాలా బాధపడుతూ అక్కడ ఉన్న అన్నాన్ని కలుపుకొని తింటూ ఉంటుంది. ఇంతలో ఆ ముద్ద పెట్టుకుంటూ ఉండగా ఆరాధ్య తిన్నాదో లేదో, నేను ఇక్కడ తింటున్నాను, ఆరాధ్య నా కోసం బాధపడుతూ అలా ఏమీ తినకుండా ఉండిపోతుందో ఏమో, ఎలా ఉందో ఏంటో, నాకు ఒక్కసారైనా ఆరాధ్యాన్ని చూడాలని ఉంది అని చెప్పేసి అయితే ఆరాధ్య కోసం తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఆరాధ్య వాళ్ళ అమ్మ కోసం తలుచుకుంటూ తన ఇంట్లో అయితే ఏడుస్తూ సోఫాలో కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పల్లవి వచ్చి, నీకోసమే భోజనం తెచ్చాను, నువ్వు అమ్మ కోసం బాధపడుతున్నావా, అలా ఏమీ బాధపడొద్దు, నేను ఉన్నాను కదా, నేను నిన్ను చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఎలాగైనా సరే ఈ కొంచెం అన్నం తినాలి, తిను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం, లేదు నేను తినను, నాకు తినాలని లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం బలవంతంగా పెడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ఆరాధ్య ఆ పళ్ళాన్ని విసిరేసి బయటకు తోసేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవికి చాలా కోపం వచ్చేసి, హే ఏం చేస్తున్నావు నువ్వు, అన్నాన్ని అలా విసిరేస్తావా, నేను ఎంతో ప్రేమగా తీసుకొని వచ్చాను కదా నీకు, అలా అన్నాన్ని విసిరేస్తే నాకు ఎంత కోపం రావాలి అని చెప్పేసి అయితే అంటూ తన మీద చంప మీద కొట్టబోతూ ఉంటుంది. అది చూసిన ఆరాధ్య అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.